గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అక్క నేను ఆడతానక్క.
ఆట లేదేం లేదు పొమ్మే.
ఆడిపించుకుందాం మే పాపం.
మే నువ్వు కూడా పక్కకు పో, తాడేమన్నా నీదా?
అన్న వాళ్ళు తాడాట ఆడుతున్నారు, నన్ను ఆడిపించుకోమంటే ఆడిపించుకోలేదన్నా, నువ్వు పోయి చెప్పుదురా అన్నా.
పా అమ్మ పదాం. అక్క మా పాపని ఆడిపించుకోండి అక్క.
కానిస్టేబుల్ పోయి ఎస్ఐని పిలుచుకొచ్చినట్లు మెన్నని పిలుచుకొచ్చి మేమేమైనా భయపడతాం అనుకుంటువా?
ఈ పాపని పాప అనుకుంటే వాళ్ళ అన్ననే పిలుచుకొచ్చింది.
అక్క మా పాపని ఆడిపించుకోండి అక్క పాపము.
వీళ్ళిద్దరు చెప్తుంటే తమాషా ఉందేమో పాపం. పోండి.
శేఖరా గ్యాస్ అయిపోయింది శేఖరా, కట్టెలు కూడా లేవు శేఖరా.
ఇప్పుడు ఎలా అక్క?
అన్న పనికి పోయిస్తాడు, చాలా ఆకలిగా ఉంటాడు శేఖరా.
నేను పోయి కొన్ని కట్టెలు కొట్టుకొని వస్తా అక్క.
నీకు తోడుగా నేను వస్తా, పదాం రా శేఖరా.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
అక్క వంట చేస్తా గ్యాస్ అయిపోయింది, అందుకే కట్టెల కోసం అని వెళ్తున్నామన్నా.
ఈ చిన్న వయసులో మీరు నా కోసం ఎంతలా కష్టపడుతున్నారమ్మా.
మేము నీ కోసం కష్టపడలేదన్నా, మీరే మా కోసం కష్టపడుతున్నారు.
మమ్మల్ని చూసి అందరూ అనాథలు అనాథలు అంటున్నారు. మీరున్నంత వరకు మాకే లోటు లేదన్నయ్య.
ఎవరు లేని మిమ్మల్ని బాగా చూసుకోవడం నా బాధ్యత నాన్న.
మనమ్మ నాన్న ఉన్నా మమ్మల్ని ఇంత బాగా చూసుకోరేమో అన్నా.
మా బుజ్జి, మా పాప చదువుకోవాలనుకుంటుంది, చదువు చెప్పు బుజ్జి.
అయ్యో దానికేముందన్నా, ఎన్నో క్లాస్ బుజ్జి, నీకేమేమొచ్చు?
రే ఈ పాప మూగి పాప, ఈ పాప చదువుతుంది రే.
మే సైలెన్స్ అన్న, ఈ పాప మొగ పాప?
అవునమ్మా, చదువుకోవడానికి కుదరదని చెప్పినా కానీ వినలేదమ్మా. చదువుకుంటా చదువుకుంటా అని మారాం చేస్తుంది.
మొగ పాప అండి చదువుకోవాలని నీ ఆశ చాలా గొప్పదమ్మా.
మీరు కూడా ఏంటి టీచర్, మూగ పాప ఎలా చదువుకుంటుంది?
ఆ పాప ఏమంటుందన్నా?
బాగా చదువుకొని డాక్టర్ అవుతానంటుందమ్మా.
డాక్టర్ అయితే సూదులు వేయడం బిజీ కదా, అందుకనేనేమో.
మే అవుటి వాళ్ళని ఎగతాళి చేసే దానికన్నా పాపం ఏదీ లేదు.
మే ఆ పాప చూడు, మా పాప నువ్వు ఆట ఆడుకుంటా.
మే పాప మే అమ్మలేని బిడ్డని అలా బాధ పెట్టకూడదు మే.
మే నీకేం తెలియదు, నువ్వు గమనుండు. మే ఇట్లా రా.
ఏమక్క?
సీతాఫలంగా తింటావు బుజ్జి?
తింటానక్క.
ఈ కాయ నేను తింటాను కానీ ఈ ఇత్తనాలు ఎత్తుకుపోయి నాటుకోపో.
మే ఆ పాపకాలు చూస్తుంటే కర్మ అయితాంది, అలా మాట్లాడద్దు మే.
కొంచెం ఈ అక్క తింటాను.
తింటావా? దో ఈ తుప్పు నేను.
బుజ్జి ఆగమ్మా, తినద్దు.
ఏమన్నా?
ఈ తుప్పు తినకూడదమ్మా, ఎంగిలి తుప్పు ఇది.
మాలాంటి వాళ్ళకి ఇలాంటివి మామూలే అన్నా.
మాన్సా, నీకు ఒక్కరోజు చెప్తే తెలియదమ్మా.
ఈ బాబుకు చెప్పినా వినలేదు.
ఎప్పటికైనా ఎవరినైనా కించపరిచి మాట్లాడదని ఓ రోజు చెప్పినా కదా.
డాడీ పటాసులు కొన్ని డాడీ, పిల్లోళ్ళందరూ కాలుస్తున్నారు.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నను పటాసులు కొనిమంటే ఐదు రూపాయలు పది రూపాయలు చేతిలో పెట్టి కొనుక్కోమనేవాడు.
అంటే ఇప్పుడు నాకు ఐదు రూపాయలు ఇస్తావా?
అలా కాదు నాన్న, నీకు ఎన్ని కావాలా నువ్వు కొనిస్తాపా.
అన్నా రెండు రూపాయలు ఇవ్వన్నా.
రెండు రూపాయలు ఎందుకు బుజ్జి?
అంగల్లో కాకరొత్తులు కొనుక్కోవడానికేమో నాన్న.
అన్నా నాకు దాహంగా ఉంటే మా అక్క రెండు రూపాయలు ఇవన్నీ అడుగుతాందన్నా.
మా లాంటి వాళ్ళకి కాకరొత్తులు కాలుస్తుంటే చూడడమే కానీ కాల్చేంత అదృష్టం మాకు లేదన్నా.
తాగడానికి నీళ్లు కూడా లేని వీళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది నాన్న.
ఆ దేవునికే మా మీద దయలేనప్పుడు మీరేం చేస్తారన్నా?
ఇరవై రూపాయలు తీసుకొని ఏమన్నా కొనుక్కోండి బుజ్జి.
నాన్న నాకు పటాసులు కొని ఇచ్చే డబ్బులంతా వాళ్ళకే ఇచ్చేయి నాన్న.
మరి నీకు పటాసులు?
ఈ సంవత్సరం పటాసులు కాల్చే కన్నా వీళ్ళ ఆకలి తీరిస్తే చాలు నాన్న.